నమస్కారం సార్, నా పేరు రాజేష్ అండి, హోంగార్డ్ని. గత వన్ ఇయర్ నుంచి మోపిదేవి పిఎస్లో హోంగార్డు విధులు నిర్వహిస్తున్నాను. అంతకుముందు హోంగార్డులో చేశాను సార్. కానీ నేను మాది కూడా కొడతాం చాలా తప్పు సార్. నాయుడు గారు అయితే బాగుండేది సార్. ఒక అతను ఉన్నాడు, రేపు తెల్లవార్లు కబ్జాలే. అతను గడ్డొస్తే మా తోటి హోంగార్డే సార్. కాకపోతే ఆయన నిర్ణయం చేయమని నేను అంటలేదు సార్. ఏ హోంగార్డ్ని ఉంచట్లేదు సార్ సబ్ డివిజన్లో. ఏదో ఒక MLA గారి పేరు చెప్పు, మినిస్టర్ పేరు చెప్పు, వాళ్ళ బావ ఎవడో ఒకటి సుబ్రహ్మణ్యం ఉన్నాడని సార్, టీవీ ఫైవ్ అని సార్. అతను సీక్రెట్గా ఎవరో ఆడికి అడ్డొస్తే వాడికి ఫోన్ చేయటం, బ్లాక్మెయిల్ చేయటం. ఈ మధ్యన రీసెంట్గా పవన్ కళ్యాణ్ వచ్చినప్పుడు సార్, పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు మోపిదేవి టెంపుల్లో గొడవ అయింది సార్. ఒక ఎస్సీని పట్టుకుని ఒక హోమ్ గార్డు నువ్వేం చేస్తావు నువ్వేం చేస్తావని వందలాది మంది ఉండంగా మాట్లాడితే దాని గురించి ఎవరూ స్పందించలేదు సార్. ఒక ఎస్సీ గారిని ఒక హోంగార్డ్ స్థాయిలో అలా బెదిరిస్తే ఏం చేయకపోతే ఎట్లా సార్? అంటే కులమనా? కులం తక్కువ వాళ్ళు మాత్రం ఏం చేయకపోయినా మార్చేస్తారా? అతనే నేను ఓపెన్ డ్రింకింగ్, నేను ఫోర్ నైన్టీన్ సీన్ అనే కుర్రాడు ఇద్దరం కలిపి డొంకలో ముందు తాగుతున్న కోసిరివారిపాలెం కుర్రాళ్ళ ముగ్గురిని తీసుకొచ్చి ఆ night rounds officer head constable Venkateswararao గారికి ఇచ్చాను సార్. ఆ వెంకటేశ్వరరావు గారిని పొద్దున్నే ఏడు గంటలకు వచ్చి MLA గారి తాలూకా ఆడవాడు తీసుకొస్తాకని చెప్పి ఆ కాగితం తీసుకెళ్ళిపోయి చింపేశారు సార్. అది ఎస్ఐ గారి నోటీసులో కూడా పెట్టలేదు సార్. తర్వాత పదిహేను రోజులకి MLA గారి ఆఫీస్ నుంచి ఫోను వెళ్ళి డిఎస్పీ మేడం గారిని కలిశాను సార్. మమ్మల్ని హెడ్ క్వార్టర్కి ఇమ్మన్నారు, ఇచ్చారు. ఇచ్చిన తర్వాత డిఎస్పీ మేడం గారిని కలిశాను. కలిస్తే మేడం కూడా ఏం రెస్పాన్స్ అవ్వలేదు సార్. సుబ్బారావు హెడ్ కానిస్టేబుల్ ఉన్నారు సార్. ఐడి పార్టీకి నన్ను పిలిచారు సార్. గతంలో ఐదు సంవత్సరాలు ఐడి పార్టీ చేశాను సార్. క్రైమ్లో తిరిగాను సార్, ప్యాకెట్లు పట్టించాను సార్. దాని నిమిత్తం ఇన్ఫర్మేషన్ రమ్మన్నారు సార్. నేను రానని అన్నాను. రాననేటప్పటికి మేడం గారు ఏదన్నా అనుకోని ఏదన్నా ఇన్ఫర్మేషన్ తెలిస్తే చెప్పమన్నారు సార్. వీళ్ళు వారం రోజులకి ఒక రేటు కాడ వేయలేదు సార్. తర్వాత నా దగ్గరికి వచ్చి సుబ్బారావు గారు నేను చూసుకుంటాను నీకెందుకని చెప్పి నన్ను చెప్పగా నేను సుబ్బారావు గారికి తెలియకోకుండా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను సార్. ఆ విషయం సుబ్బారావు టీవీ ఫైవ్ సుబ్బారావుతో ముందు తాగుతూ అసభ్యకరంగా మాట్లాడి నన్ను అల్లరి చేసి MLA గారిని దృష్టిలో పెట్టి నన్ను ఎక్కడి నుంచి పంపించేదా నిద్రపోలేదు సార్. మామ అల్లుళ్ళు మోపిదేవి స్టేషన్లో ఆరు నెలలకు ఒకసారి టర్న్ ఉండేది సార్ ఓపీపీఎస్లో మోపిదేవి టెంపుల్కి సంబంధించి. అక్కడ మూడు సంవత్సరాల నుంచి ముగ్గురు హోంగార్డులు వెళ్తున్నారు sir. H G Durgarao sir two fifty eight, H G three twenty eight Jarugu Seenu, H G five double seven. వీళ్ళు ముగ్గురు తప్ప ఆ ఓపీపీఎస్లో ఎవరు ఉద్యోగం చేయడానికి అర్హులు కాదు సార్. ఎందుకంటే వాళ్ళు నాయుడు గారు, MLA గారు మనుషులు, అశ్విని ఫోన్ చేస్తారు.
మెదిలితే లక్ష్మిని ఫోన్ చేస్తారు. ఏం జరుగుతుంది సార్? అవనిగడ్డ సబ్ డివిజను పోలీసు వాళ్ళు ఉద్యోగాలు చేయాలా అక్కర్లేదా సార్? ఎస్ఐని బెదిరిస్తారు, సీఐని బెదిరిస్తారు, డిఎస్పీని బెదిరిస్తారు. ఇంకేం ఉద్యోగం చేస్తాం సార్ మేము ఇక్కడ? ఎస్ఎం ఆఫీసర్ రన్ అవుతుంది, కోటా భీమ్ రన్ అవుతున్నాయి, ప్యాకాట్లు రన్ అవుతున్నాయి. ఏం చేయాలి సార్? దయచేసి ఈ అవనిగడ్డ సబ్ డివిజన్ గురించి ఒక్కసారి ఆలోచించండి సార్. పర్సనల్గా మీ నెంబర్కే పెడుతున్నాను సార్. మీరు పిలిపించి నన్ను అడిగినా, ఎంక్వైరీ చేసినా ఇంత జరుగుతుంది. ఎస్బీఐ గారు ఏం చేస్తున్నారు సార్? ఏదో రోడ్డు మీద హోంగార్డులు ఒక బండి ఆపు యాభై రూపాయలు తీసుకుంటే వీడియో రికార్డులు చేసి బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ దగ్గర మాసాలు మాసాలు కేజీ మాసాలు తెమ్మంటే మేము ఇరవై రోజులు ఉద్యోగం చేస్తున్నాం సార్. నెల ఉద్యోగం చేస్తే ఇరవై వేలు రావు సార్. నేను కంటిన్యూగా ఇంతవరకు ఉద్యోగాలు ఆబ్సెంట్ లేను సార్. నా డేట్ ఆఫ్ బర్త్ చెక్ చేసుకోండి సార్. నేను ఎంత క్రైమ్ లేని వాళ్ళని. రీసెంట్గా సోష్టపురం దొంగలు వచ్చి మన ఏరియాలో కరెంట్ తీగలు కట్ చేస్తే ఆ దొంగల్ని నేను క్యాచ్ చేసి తీసుకొచ్చి పట్టు వచ్చి ఐదు లక్షల ప్రాపర్టీ అప్పు చెప్పాను సార్. ఆ మరుసటి రెండో రోజున పేరు వచ్చిందని చెప్పి ఈ మాదిగోడికి ఇక్కడ పేరు రావటం అని చెప్పని, ఈ మాదిగోడు ఎక్కడ ఉండటం ఏంటి మన ఏరియాలో అని చెప్పి అశ్విని ఫోన్ చేసి T V nine five Subbarao, head constable Subbarao, ఈ దుర్గారావు, ఈ ఐదుగురు కలిపి కుట్ర పన్ని నన్ను హెరాస్మెంట్ చేస్తున్నారు సార్. ఏం చేయమంటారు? మీ కాల్ కోసం ఎదురు చేస్తాను సార్. చచ్చిపోమన్నా చచ్చిపోతాను, లేదు నా గురించి ఎంక్వైరీ అన్నా చేయండి సార్. ఎవరైనా సరే నేను ఆనెస్ట్ అని నేను చెప్పట్లేదు సార్. నేను ఆఫీసర్లు చెప్పిన పని చేస్తానని చెప్తున్నాను. నేను ఆనెస్ట్ని, నేను పోలీసులు ఎవరు ఆనెస్ట్లు ఉంటారు సార్. హోంగార్డు ఉద్యోగం ఇరవై వేలు ఎక్కడున్నా సంపాదించుకుంటాం సార్. అది కాదు, మనం యూనిఫామ్ వేసుకున్న తర్వాత ఆ సర్వీస్కి ఎంత న్యాయం చేసామనేది మనకు ఉండాలి. రిజిస్టర్లో వాటర్ బియ్యం పట్టుకోవటం కానీ, ప్యాకెట్లు పట్టుకోవటం కానీ, ఒక సంవత్సరం శ్రీనివాస్ డిఎస్పీ గారు ఉన్న టైంలో పదిహేను రోజుల్లో మూడు వందల డెబ్బై ఐదు కేసులు పెట్టాను సార్. ఇరవై ఏడు లక్షల ప్రాపర్టీ సార్. దానికి మస్తాన్ ఖాన్ గారి సాక్ష్యం సార్. ఆ దెబ్బతో నన్ను తీసుకెళ్ళి ఇదే టీడీపీ టీడీపీ పరిపాలనలో నన్ను హెడ్ క్వార్టర్లో బొచ్చులు మోపించారు సార్. నాకెందుకని ప్రశాంతంగా కూర్చున్నాను సార్. అట్టగా ప్రశాంతంగా అవనిగడ్డలు చేస్తుంటే అలర్ చేశారు సార్, లేనిపోయిన చెప్పి. సరే ప్రశాంతంగా ఉందామని చెప్పి మోవిదేవి వచ్చాను సార్. మోవిదేవిలో తెలియకోకుండా హెరాస్మెంట్ చేస్తున్నారు సార్. సీక్రెట్ ఏంటి సార్ హోంగార్డులకి ఏం కర్మ సార్? ఉండా విషయం చెప్తే తప్ప, లోకల్లో వీడు ఎలాంటి వాడు అని ఆఫీసర్ చెప్తే తప్ప, ఆఫీసర్ చెప్పిన పని చేస్తే తప్ప. అంటే ఈ హోంగార్డు దుర్గారావు చెప్పిందే చేయాలా? మిగతా వాళ్ళు ఎవరు చేయకూడదా? చేస్తే తక్కువ కులపోళ్ళా? ఏం సార్ కులంలో మాదిగోళ్ళ పుడతాం నేను చేసిన తప్ప కాదు సార్. నేను మాదిగోళ్ళ పుడతాం చేసిన తప్ప సార్. ఏదన్నా తప్పుగా మాట్లాడితే క్షమించండి సార్. ఎస్బీఐలో ఉన్నారు సార్, ఎస్బీఐలో ఎంక్వైరీ చేయట్లే. ఆ ఎస్బీఐ గారు సార్ రెండు సార్లు చెప్పాను సార్. సార్ అటు చేస్తున్నాడు ఏంటి సార్? ఆడు అవార్డు నడుతుంది, సీసీ గారు ఫోన్ చేస్తాడు, డీజీపీ ఆఫీస్ నుంచి ఫోన్ చేపిస్తాడు, MLA గారు ఫోన్ చేస్తారు. ఇప్పుడు ఎవరి నాన్న భయపెడుతున్నారు సార్. ఎంతమందిని భయపెడతారు సార్ అట్లా? ఆయన ప్రోటోకాల్ డ్యూటీ తప్ప ఒక బందోబస్తుకు రాడు. ఏడ్ని బ్లాక్మెయిల్ చేయడు సార్, ఆర్ఐ గారిని బ్లాక్మెయిల్ చేస్తాడు. బందోబస్తు అయితే బందోబస్తు రాడు.
నాకు బందోబస్తు చేసే మగవాళ్ళు అని తొలగాలి, మోపిదేవి నుంచి మార్చేవాళ్ళు లేడు. కావాలంటే నా గురించి అడగండి సార్. పది నెలలు చేశాను మోపిదేవిలో, అవనిగడ్డలో రెండు సంవత్సరాలు చేశాను. కానీ ఈ దుర్గారావు అన్న వ్యక్తి ఏం చేస్తున్నాడు డ్యూటీ, అతని డ్యూటీ ఏంటి? ఈ జరుగు శ్రీనివాసరావు అన్న డ్యూటీ ఏంటి? కే కొత్తపాలెంలో పేకాట ఎస్ఐ గారు లేనప్పుడు ఎందుకు రన్ అవుతుంది, ఎస్ఐ గారు ఉన్నప్పుడు ఎందుకు రన్ అవట్లా? అక్కడ గూడూరు ఉన్న ప్రజల్ని అడగండి, ఎవరు డబ్బులు తీసుకుంటున్నారు రేత్రిపూట వచ్చి, పగలపూట డబ్బులు ఎవరు తీసుకున్నారు అడగండి. నేనుగా పేకాటగాడ డబ్బు తీసుకున్నాను అంటే మీ ఇష్టం సార్, నా ఉద్యోగం తీసేసిన ఇష్టమే. కానీ ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇస్తానంటే సార్, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు సార్, పోలీసు ఇబ్బంది పడుతుంది సార్. పోలీస్ ఆఫీసర్లు కూడా ఏం చేయలేం పొజిషన్ సార్. ఒక పేకాట పట్టుకుంటే MLA ఫోను, MLA గారు ఏం చేయలేదు సార్. వికాస్ ఇదని సార్ మన రాజాబాబు, తర్వాత వచ్చి ఆయన అల్లుడు సార్, MLA గారు అల్లుడు సార్. నేను ఆల్రెడీ MLA రమణ గారి దగ్గరికి వెళ్ళాను సార్. రమణ గారిని అడిగితే రమణ గారు నేనేం చేయలేనురా బాబు, ఇటువరకు రోజులు, ఇప్పుడు నా చేతి మీద ఏం నడవట్లేదు, వాళ్ళ ఇష్టం వాళ్ళ అవ్వ, కానీ నా స్థాయి మించిన పని చేస్తున్నాను సార్. ఇది పర్సనల్గా మీకే పెడుతున్నాను సార్ వీడియో. మేడం గారికి చెప్పాను సార్, ఇది మేడం ఎంక్వైరీ చేయండి మేడం, ఎంక్వైరీ చేసి మేము ఏ దమ్ము దాట రాపామో చెప్పండి, కేసు కట్టండి అని అడిగాను సార్. ఒక బండి దగ్గర యాభై రూపాయలు తీసుకుంటే హోంగార్డ్ తప్పేముంది సార్, ఇస్తున్నారు, తీసుకుంటున్నాం, అడగక్కర్లా, అది మా మంచితనం. అయితే తెల్లవారు లేదు తిరుగుతున్నారు, టీంలు ఉంటాయని చెప్తున్నారు. యాభై రూపాయలు తీసుకుంటే తప్పేముంది సార్, మా స్థాయి మించి మేము చేస్తే తప్పు. కానీ ఇప్పుడు గ్యామ్లను పట్టుకోవడం తప్ప, రైస్ మాఫియాలను పట్టిస్తాం తప్ప, ప్యాకెట్ వాళ్ళని పట్టిస్తాం తప్ప, నేను చేసిన తప్ప, లేదా నా కులంలో పుడతాం నేను చేసిన తప్ప? దయచేసి దీని గురించి ఒక్కసారి మీరు ఎంక్వైరీ చేసినా నన్ను అబ్జర్వ్ చేసినా మీ ఇష్టం సార్. మీరు ఏ శిక్ష చేసినా మీ శిక్షకు నేను అర్హుణ్ణి. ఎనకుదురులో నేను నాలుగు నెలల నుంచి హెరాస్మెంట్ చేస్తాను సార్. నా నా కొడుకు నా కొడుకు స్టేట్ మొన్న ఎంపీసీలో నాలుగు వందల అరవై నాలుగు మార్కులు వచ్చింది సార్. నాకు ఏదన్నా అయితే అదేమంటే రైస్ వాళ్ళని గుద్దేమను, గుద్దేసి మేము చూసుకుంటాం, యాక్సిడెంట్ కేసు కట్టేస్తాం అని పబ్లిక్లో టాక్ సార్. పబ్లిక్ ఎందుకు నీకు లేనిపోయని చెప్పి తిడతాం సార్. నా ఫ్యామిలీకి నాకు ఏదన్నా జరిగితే నేను రైస్ మాఫియా వాళ్ళు రాజాబాబు, ఆ Durgarao, T V nine T V five Subbarao, మీరు ఎంక్వైరీ చేయండి సార్. ఎంక్వైరీ చేయమంటే చేయట్లేదు సార్. అందుకే ఈ సాహసం చేస్తున్నాను సార్. మీ గొప్పతనం తెలిసే నేను ఈ సాహసం చేస్తున్నాను సార్. మీరు మంచోళ్ళని మా ఆఫీసర్లు అందరూ చెప్పారు సార్. నేను చేసిన ఆఫీసర్ల దగ్గర అడగండి సార్ నేను ఎలా అంటున్నాను. దాన్ని బట్టి సత్యకిషోర్ గారు ఉన్నారు సార్, ఎస్ఐ గారు, రవికుమార్ గారు ఉన్నారు సార్, సందీప్ గారు ఉన్నారు సార్, శ్రీనివాస్ గారు ఉన్నారు సార్, నేను చేసిన విజయ్ కుమార్ గారు ఉన్నారు సార్, ఎం శ్రీనివాసరావు గారి దగ్గర ఐడి పార్టీ చేశాను సార్, చాముండేశ్వరి మేడం గారి దగ్గర ఐడి పార్టీ చేశాను సార్. నేను చేసిన తప్పేంటి సార్? ప్యాకెట్ వాళ్ళని పట్టిస్తాను తప్ప, రైస్ వాళ్ళని పట్టిస్తాను తప్ప.
Home guard ఉన్న స్థాయిలో ఒక ఎస్సీ చేయాల్సిన ఉద్యోగం హోంగార్డుని చేస్తున్నాను సార్. నేను సబ్ డివిజన్లో ఒక ఎస్సీ చేయాల్సిన ఉద్యోగం నేను చేస్తున్నా. గౌరవించాల్సింది అలా పోయి నువ్వు వంద రూపాయలు తిన్నావు, నీ మీద కేసు కడతాము, నువ్వు ఫోన్ తీసిరా నేను చెక్ చేస్తాను. ఎవరు చెక్ చేస్తారు సార్? అందరు ఫోన్లు చెక్ చేయండి సార్. అట్టాగే బ్లాక్మెయిలింగ్ సార్. ఏ మాది కూడా పుడుతున్నా తప్ప? నేను తప్పు చేశానా? ఆళ్ళ కులపోలే ఉద్యోగాలు చేయాలి ఇక్కడ. అదేమంటే ఆఫీసర్ని బ్లాక్మెయిల్ చేయటం ఏం సార్ ఇది? ఈ సొసైటీని మార్చండి సార్. మీరు వచ్చైనా మీరు గొప్పతనాన్ని చెప్పారు కాబట్టి మన ఆఫీసర్లే చెప్పారు, ఎస్ఐ గారు ఆనెస్ట్ అన్నారు, ఎస్పీ గారు ఆనెస్ట్, కరెక్ట్గా ఉండాలని చెప్పారు కాబట్టి ఈ వీడియో మీకు అప్లోడ్ చేస్తున్నాను సార్. ఇది రీసెంట్గా ఇంకా చాలా ఉన్నాయి సార్. కావాలంటే పర్సనల్గా నేను వచ్చి మిమ్మల్ని కలుస్తాను సార్, బతుకుంటే. Good night sir.